ఎవరు చెప్పి అఫౌండ్ కంటర్ ముందు సెటిల్ అయ్యి చెప్పిరాబాద్ చూపుతున్నారా చెప్పారు అంటారా అదే సార్ చెప్పారు టీఆర్ఎస్ టిఆర్ఎస్ పోషణామని చెప్పారంట మీరు ఎందుకు పైన నుంచి ఎవరు చెప్పి ఆర్డర్స్ కనిపిస్తున్నారు అంటే మొత్తం చూపుతున్నారా ఓన్లీ టీఆర్ఎస్ చూపిస్తున్నారా ఆ టైం లేదు మాకేం కనిపిస్తున్నారు కదా గోడల మీద ఓన్లీ టీఆర్ఎస్ మాత్రం చూపుతున్నారు ప్రాబ్లం ఏం సార్ మేము అక్కిస్తున్నాం మాకు కష్టపడిన మేము గోడలకు అప్పిస్తుంటే మీకే మీకు ప్రాబ్లం ఎందుకు వెళ్తున్నా తీసుకున్నప్పుడు చూపుతున్నారు మండి అది ఇస్త్రో చెక్ రావాలి జరగాలి అది చెక్ రావాలి అది చెక్ రావాలి అది రమర్ ఆఫ్షర్ ఇన్స్ట్రక్షన్స్ చెక్ ఇన్ఫర్మేషన్ చెప్పండి సార్ ఐ యామ్ సింప్లీ ఆస్కింగ్ యు ఆర్ వి పాసింగ్ ఎన్ ఆఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఆర్ ఇన్ఫర్మేషన్ ఆఫీషియల్లీ అ చెప్పనిర్ బాకు ఎం మీర్ ఆఫీషియల్ చితమను చెప్పి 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 పై నుంచి సార్ నేను ఏమంటున్నా అంటే మీరు అఫీసియర్ చించమని చెప్పిండ్రా పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ బాబు ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదా మరి ఇప్పుడు ఎందుకు గవర్నమెంట్ గవర్నమెంట్తో సంబంధం లేదండి ఈ పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదు అప్పుడేం చేయలేదే కాంగ్రెస్ లో అప్పుడే చిచ్చలేదే చింపలేదండి చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపండి మీ చియ్యం సైడ్ లో పంపించండి జుట్టు ఇప్పుడు పంపించండి నేను ఏమంటారా సార్ మీరు అఫీషియల్ ఏమని చెప్పిండ్రా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉన్నాయి కదా బీజేపీ వాళ్ళ చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి వారి పుట్టినరోజు సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇంచమని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చింది అంతేరా ఓకే థ్యాంక్ యూ చెప్పలేదు పెద్దది చేస్తున్నారా హైదరాబాద్ మొత్తం చేస్తున్నారా అన్ని దానికోసం ఇచ్చి తల్పిస్తున్నామా మరి ఏమన్నా అండి పది సంవత్సరాలు పది ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రానికి తీసుకొచ్చే నాయకుడిని దింపుతారా